ఫాస్టాగ్ పాస్ వస్తుంది. ఏడాది పాటు చెల్లుబాటు అయ్యేలాగా ఈ పాసును తీసుకొచ్చేందుకు కేంద్రం రంగం సిద్ధం చేసింది. ప్రస్తుతం హైవేలెక్కే వాహనదారులు ఏ ట్రిప్కి ఆ ట్రిప్కే టోల్గేట్ ఫీ చెల్లిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అలాంటి అవసరం లేకుండా మూడు వేల రూపాయలు చెల్లిస్తే ఏడాది పాటు జాతీయ రహదారులపై ఎంచక్కా ప్రయాణించవచ్చు. అయితే ఏడాదికి మూడు వేలు చెల్లిస్తే రెండు వందల ట్రిప్పులు లేదంటే ఏడాది కాలం ఏది ముందైతే అది వర్తిస్తుందని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి Nithin Gadkari తెలిపారు. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఫాస్టాగ్ పాస్ అందుబాటులోకి రానుంది. వాణిజ్యేతర వ్యక్తిగత ప్రైవేటు వాహనాలంటే కార్లు, జీపులు, వ్యాన్లకు ఈ వార్షిక పాసు మంజూరు చేస్తారు. మూడు వేల రూపాయలు చెల్లించి దేశంలో ఏ జాతీయ రహదారిపై అయినా ప్రయాణించవచ్చు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం వాహనదారులు తమ ఫాస్టాగ్ను ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్న సంగతి తెలిసిందే. వాహనదారులు తమ ప్రయాణాలకు అనుగుణంగా ఫాస్టాగ్ రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏమీ లేకుండా ఒక్కసారి మూడు వేల రూపాయలు చెల్లించి ఏడాది పాటు దేశంలో ఎక్కడైనా పర్యటించడానికి వెసులుబాటు రాబోతోంది. తరచుగా పర్యటన చేసే వాళ్లకు ఈ ఫాస్టాగ్ పాస్ ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనటంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పొచ్చు. అదే సమయంలో టోల్ గేట్ దగ్గర ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేకుండా కూడా త్వరలోనే వీటి కోసం ప్రత్యేక లైన్లు కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. రాజమార్గ యాత్ర యాప్తో పాటు ఎన్హెచ్ఏఐ, కేంద్ర ఉపరితల రవాణా శాఖ వెబ్సైట్ ద్వారా కూడా ఈ వార్షిక పాస్ను తీసుకునేందుకు ఒక డెడికేటెడ్ లైన్ ఏర్పాటు చేయబోతున్నట్లు Nithin Gadkari బుధవారం నాడు ఒక సోషల్ మీడియా పోస్ట్ ద్వారా వెల్లడించారు. వార్షిక ఫాస్టాగ్ పాస్ను తీసుకొస్తున్నది లక్షలాది మంది ప్రైవేట్ వాహనదారులు వేగంగా, సాఫీగా తమ జర్నీని ఆస్వాదించేందుకే అని ఆయన వెల్లడించారు. Please subscribe T G T V.